హాయ్ చెల్లెలు, చాలా మంది సాటర్డే ఫ్రైడే ఈవినింగ్స్ టిఫిన్స్ తింటూ ఉంటారు. అలాంటప్పుడు ఈ టేస్టీ టేస్టీ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది. ముందుగా ఒక చిప్ప కొబ్బరి ముక్కల్ని అలాగే ఒక మామిడికాయని తురిమేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఐదు ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి, పోపు దినుసులు కూడా రెడీగా పెట్టేసుకుని బాండి పెట్టేసుకుని బాండిలో టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుని పోపు దినుసులు వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుని పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి కొబ్బరిని కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పోపు దినుసులు అలాగే మామిడి తురుమును కూడా యాడ్ చేసేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ని వేసేసుకున్న తర్వాత ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకుని తిరగమూత తాలింపును కూడా పెట్టేసుకోవాలి. తాలింపు కోసం ఉప్మా తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే సరిపోతుంది. బాండిలో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకుని ముందుగా పోపు దినుసులు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకున్న తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ కొబ్బరికాయ పేస్ట్ ను కూడా ఇందులో వేసేసుకోండి. టేస్ట్ ఉంటుంది మావా, నెక్స్ట్ లెవెల్ అంతే.